ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. మొన్న మాకు తెలిసిన వారు కైలాస గౌరీ కుంకుమ నోము, లక్ష హరిద్ర పసుపు కొమ్ముల నోము ఉద్యాపన అయితే వాళ్ళు ఆహ్వానాన్ని మాకు పంపారు. ఇంకా ఇక్కడే గౌరీ శంకరపురంలోని చిన్న శివాలయంలో ఇక్కడ వాళ్ళు ఉద్యాపన చేసుకొని పూజ చేసుకొని అమ్మవారికి గౌరీదేవికి ఇలా పసుపు కొమ్ములను ఒక రాశిగా పోసి అమ్మవారిని పార్వతీదేవిని గౌరీదేవిని అక్కడ ఉంచి గౌరీదేవికి షోడశోపచార పూజ చేసి ఇలా చీర కట్టినట్లుగా కట్టి అమ్మవారికి పూజ చేసి నైవేద్యం సమర్పించి మంగళ నీరాజనాన్ని కూడా సమర్పించాక ముత్తైదువులందరికీ కూడా ముందుగా కైలాస గౌరి ఉద్యాపన చేసుకున్నారు కాబట్టి అందరికీ ముందుగా పసుపు, కుంకుమ, తాంబూలము, జాకెట్ ముక్క, గాజులు ఇచ్చారు. తర్వాత లక్ష పసుపు కొమ్ముల ఉద్యాపన కూడా చేసుకున్నారు ఆమె. అవి కూడా పసుపు కొమ్ములు కూడా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా ముందు బొట్టు పసుపు ఇచ్చి గంధం రాసి తర్వాత ఈ పసుపు కొమ్ములను కూడా ఇచ్చారు. జాకెట్ ముక్క, గాజులు, తాంబూలము ఇచ్చారు. వాటితో పాటుగా ఇంకా చాలామంది ముత్తైదువులు అక్కడ అక్షయ బోండాల నోము ఉద్యాపనాన్ని కూడా అలాగ కూడా వచ్చిన ముత్తైదువులకు ఒకళ్ళేమో పండు తాంబూలం నోము ఉద్యాపనాన్ని వాళ్ళు అలాగా ఇచ్చారు. ఇంకొకళ్ళేమో అక్షయ బోండాల నోము ఉద్యాపనని 5 పసుపు ముద్దలను అక్షయ బోండాలు అని అనుకొని అలా వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి అలా అక్షయ బోండాల నోము ఉద్యాపన వారు వాళ్ళు అలా ఇచ్చారు 5 పసుపు ముద్దలను. ఈ నోములన్నీ మనకు స్త్రీల వ్రత కథల్లో ఉంటాయి. ఇలా చేసుకోవటం వల్ల ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము మనపై కలుగుతుందని చెప్పి మన పెద్దవాళ్ళు ఇలాంటి నోములను మనకు ఉపయోగపడే విధంగానే పెద్దవాళ్ళు వాళ్ళు నోచుకొని పిల్లలకి ఇలా చేసుకోమనని చెబుతారు పెద్దవాళ్ళు. ఈ ఉద్యాపన చేసుకున్నవారు నాకు ఆమెను చూస్తూ ఉంటే అచ్చం పార్వతీదేవి లాగానే ఉన్నారు. అంత పెద్ద ముత్తైదువ ఈ ఉద్యాపన చేసుకున్నవారు. ఈ కైలాస గౌరి కుంకుమ, లక్ష పసుపు కొమ్ములు ఇలా ఇంత పెద్ద ముత్తైదువు చేతుల మీదుగా నేను అందుకోవటము నాకు ఆ పార్వతీదేవి అనుగ్రహమే అననే నేను అనుకుంటున్నాను. ఆ అమ్మ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఇంతటి మహద్భాగ్యాన్ని నాకు అందించిన గాయత్రి గారికి నేను ఎంతో కృతజ్ఞురాలిని. ఈ కార్తీక మాసంలో అంత పెద్ద ముత్తైదువు చేత నాకు ఈ మంగళకరమైన ఈ కైలాసగౌరి కుంకుమ లక్ష పసుపు కొమ్ముల నోము ఉద్యాపనను ఆ పార్వతీదేవే నాకు అందించిందనని చెప్పి ఆ అమ్మ అనుగ్రహమే ఈ కార్తీక మాసంలో ఆ శివపార్వతుల అనుగ్రహమే అనని నేను ఆ తల్లిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ ఓం నమో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇంతటి మహద్భాగ్యాన్ని అందించిన రేమణి సూర్యనారాయణ శర్మ గారికి, శ్రీమతి రేమణి పార్వతీ దేవి గారికి నా నమస్సుమాంజలి తెలుపుకుంటూ ఈ కైలాసగౌరి నోము కథ ఏమిటో తెలుసుకుందాము. ఒక రాజునకు ఒకతే కుమార్తె కలదట. అతడామె ఒక వన్నెల ఇసనకర్ర వంటి వయ్యారి మగనిని ఏరి తెచ్చి పెళ్లి చేసినాడట. కానీ ఆమె భర్త ఎల్లప్పుడూ వేశ్యాలోలుడే భార్య ముఖమైనను చూడకుండెనట. అందుచే ఆ రాచ చిన్నది మిక్కిలి బాధపడి పార్వతీదేవిని ప్రతిరోజు పూజించుచు అతనిని తనతో కలుపమని ప్రార్థించుచున్నదట. అట్లు కొంతకాలము జరిగిన తరువాత పార్వతీదేవి ఆమె యందు కరుణించి ఒకనాటి రాత్రి ఆమె స్వప్నములో కనిపించి కైలాసగౌరి నోము నోచినచో భర్తతో ఎడబాటు లేకుండా ఉండునని తెలిపిందిట. తెల్లవారిన తర్వాత ఆమె గతరాత్రి స్వప్న వృత్తాంతము తన తండ్రికి తెలిపి ఆ నోము నోచుకొనెను. తర్వాత ఆమె భర్త ఆమె యందు అనురాగము గల వాడై వేశ్యానుబంధము వదులుకొన్నాడట. అప్పటి నుండి వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల వలె జంట విడువక సుఖంగా ఉన్నారు. ఉద్యాపనగా పండుగ రోజులలో అంటే కార్తీక మాసంలో పార్వతీ పరమేశ్వరుల దేవాలయం నందు లేక నదీ తీరమునందు కానీ 5 కుంచముల కుంకుమ, 5 కుంచుముల పసుపు పండ్లు ముత్తైదువులకు పంచిపెట్టవలెను. ఇది ఈ కైలాస గౌరీ నోముకి ఉద్యాపనము. ఇంకా లక్ష పసుపు నోము కథకి పాట పాడుతూ, లక్ష పసుపు నోము పట్టవే తల్లి, లక్షణముగా సౌభాగ్యం ఉండవే తల్లి, అక్షయ సౌభాగ్యం అందవే తల్లి, లక్షలు వేలేండ్లుగా రాణించవే తల్లి అని అనుకొని అక్షింతలు వేసుకొని ఉద్యాపనము చేసుకోవాలెను. ఉద్యాపనము నడుము విరగకుండా ఉన్న పసుపు కొమ్ములను ఏరుకొని వాటిని ఇంటి దగ్గర పంచిపెట్టవలెను లేదా దేవాలయంలో పంచిపెట్టవలెను. దోసెడికి తక్కువ కాకుండా పంచిపెట్టవలెను. వాటితో పాటు తోచినంత కుంకుమ కూడా ఇవ్వవలెను. ఈ కుంకుమ ముందుగా గౌరీదేవికి కానీ లక్ష్మీదేవికి కానీ పూజ చేసి తరువాత పంచిపెట్టవలెను. ఇది లక్ష పసుపు కొమ్ముల నోము కథ ఉద్యాపన.
ఈ ఉద్యాపన చేసుకున్న వారు కూడా రేమాణి పార్వతి గారట. ఆమె అచ్చం పార్వతీ అమ్మవారిలాగానే ఉన్నారు. పార్వతీ అమ్మ స్వరూపమే. ఆమె ద్వారా, ఆమె చేతుల ద్వారా నేను ఈ కార్తీక మాసంలో ఈ రెండు నోముల ఉద్యాపనలు అందుకోవటము నేను నోచిన భాగ్యమే అని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను ఇంటికి వచ్చి మా పూజా మందిరంలో ఇలా పార్వతీ పరమేశ్వరులైనటువంటి ఆది దంపతుల ముందు ఈ అక్షయ బోండాలు ఇద్దరు ఇచ్చారు. అవి అక్కడ పెట్టుకొని తర్వాత ఈ లక్ష పసుపు కొమ్ములు, కైలాస గౌరి కుంకుమను, పసుపును అక్కడ దేవుడి పూజా మందిరం ముందు పెట్టుకున్నాను. ఈ అక్షయ బాండాలు అనని మనకు పసుపు ముద్దలు ఇచ్చినవి, అవి మొహానికి మనం రాసుకోవచ్చు. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు మరొకసారి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Okay, thank you.